Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends, YSR Kadapa జిల్లా పెండ్లిమర్రి మండలం రంపతాడు గ్రామంలో ఈరోజు జరుగుతున్నటువంటి ఓల్డ్ కేటగిరీ విభాగానికి నేలకుర్తి నాయుడు గారు, గాదిగూడూరు గ్రామం, రాజుపాలెం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి ఓల్డ్ కేటగిరీ తరలి రావడం జరిగిందండి.
టీ తాగుతున్నారు ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, మధ్యాహ్నం 2 గంటలకు మొదటి జత వస్తుందండి. డ్రాలో మొదటి జత మధ్యాహ్నం 2 గంటలకు వస్తుంది. డ్రాలో ఐదో జతగా ప్రదర్శనకు వస్తాయి. Okay friends, thank you, thank you for watching.